నమస్తే, welcome to Aadhan Fatafat న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో హైయర్ బస్సు ఓనర్లు మీడియా సమావేశం నిర్వహించారు. మీ రాజకీయ లబ్ధి కోసం మమ్మల్ని వాడుకోవటం పద్ధతి కాదని భూమా కిషోర్ రెడ్డికి సూచించారు. ఏదైనా ఉంటే రాజకీయంగా మీరు చూసుకోవాలని హితవు పలికారు. ఆర్టీసీ డెవలప్మెంట్ కోసం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తాము ఎన్నోసార్లు కలవడం జరిగిందన్నారు. ఎమ్మెల్యే స్పందించి కొత్త బస్సు సర్వీసులను కూడా ఆర్టీసీ డిపోలో తీసుకోవడం జరిగిందని కూడా చెప్పారు. ఇదే అంశంపై ఎమ్మెల్యే అఖిలప్రియను ఆర్టీసీ డిపో హైయర్ బస్సుల ఓనర్లు కలవాలనుకుంటున్నామని కూడా చెప్పారు. కృష్ణా జిల్లా కంకిపాడు వద్ద జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. చేపల వ్యాన్ను కారు ఢీకొట్టడంతో ముగ్గురు మృతి చెందారు. మృతులను మచిలీపట్నంలోని బలరాంపేటకు చెందిన చీలి ప్రభు, భానుప్రకాష్, చింతా బాబీగా గుర్తించారు. కారు మచిలీపట్నం వైపు వెళుతుండగా చేపల లోడుతో మచిలీపట్నం వైపు నుంచి విజయవాడ వైపు వెళుతున్న బొలెరో వ్యాన్ వస్తోంది. ఒక్కసారిగా బొలెరో టైరు పేలడంతో డివైడర్ దాటుకుని వెళ్లి చేపల వ్యాన్ను కారు ఢీకొట్టింది. కారులో ఉన్న ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. చేపల వ్యాన్లో ఇరుక్కుపోయిన డ్రైవర్ను బయటకు తీసి పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. వ్యక్తిని ఆసుపత్రికి తరలించారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని ఉయ్యాలవాడ మండలం సర్వాయిపల్లె గ్రామంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పర్యటించారు. ఈ క్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ గ్రామంలో పర్యటించిన అఖిలప్రియ మినీ గోకులాన్ని ప్రారంభించారు. అనంతరం మహాత్మా గాంధీ, రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అవ్వాతాతలకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ను అందజేశారు. సీసీ రోడ్ల నిర్మాణం పరిశీలించారు. ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేస్తామని హామీ ఇచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో తండ్రికి కూతురు తలకొరివి పెట్టిన ఘటన చోటు చేసుకుంది. మృతుడికి కొడుకులు లేకపోవడంతో కుమార్తె కొడుకు పాత్ర పోషించి తండ్రికి తలకొరివి పెట్టింది. పాలకొల్లు హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన పాతంశెట్టి సూర్యనారాయణ లారీ డ్రైవర్గా పనిచేస్తున్నారు. ఆయనకు గుండెపోటు రావడంతో ఆకస్మికంగా మృతి చెందారు. మృతుడు సూర్యనారాయణకు భార్య, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ఈ నేపథ్యంలో పెద్ద కుమార్తె రితిక స్వయంగా తండ్రికి తలకొరివి పెట్టారు. ఈ ఘటన స్థానికులను కంటతడి పెట్టించింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గుంటూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మీడియా సమావేశం నిర్వహించారు. గుంటూరు, బాపట్ల జిల్లాలో యాభై గ్రామాలకు సాగు, త్రాగునీరు అందించే గుంటూరు ఛానల్ విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందన్నారు. ఎలక్షన్లో ఇచ్చిన హామీలను మరచి గుంటూరు ఛానల్కు బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడం దురదృష్టకరమన్నారు. గుంటూరు జిల్లా ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు వారి చిత్తశుద్ధిని నిలుపుకోవాలన్నారు. నిధులు కేటాయించకపోయినా అసెంబ్లీలో మౌనం వహించడం ఏమిటని ప్రశ్నించారు. త్వరలో ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహిస్తామని ప్రకటించారు. కర్నూలు జిల్లా చాగలమర్రి మండలంలో అనాథ రక్షక సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. సేవాదాతలైన శ్రీరాములు దంపతులు వారి కుమార్తె పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకు టిఫిన్ పంపిణీ చేశారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని నిర్వహిస్తామని తెలిపారు. వృద్ధాశ్రమంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే తమకు తెలపాలన్నారు.
అనంతపురం జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. విడపనకల్లు వద్ద ఓ కారు అదుపు తప్పి చెట్టును ఢీకొట్టింది. ఈ సంఘటనలో ముగ్గురు వైద్యులు మృతి చెందగా మరో వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. అతడిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రస్తుతం అతని పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. హాంకాంగ్ విహారయాత్రకు వెళ్లి వస్తున్న క్రమంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కారు చెట్టుకు ఢీకొట్టడంతో కారు నుజ్జునుజ్జైంది. దీంతో మృతదేహాలు కారు లోపల నుంచి రోడ్డుపైకి చెల్లాచెదురుగా పడిపోయాయి. వరంగల్ జిల్లా కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు కృషి చేసిన ఘనత BRS దేనని అన్నారు ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్. కాజీపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కొన్ని కీలక విషయాలు మాట్లాడారు. గత కొన్నేళ్లుగా కోచ్ ఫ్యాక్టరీ గురించి ఢిల్లీ నుంచి గల్లీ వరకు కొట్లాడామన్నారు. తన చిన్నతనం నుంచి కోచ్ ఫ్యాక్టరీ ఉద్యమం నడుస్తూ వస్తుందన్నారు. ఆ ఉద్యమాన్ని నిరంతరం కొనసాగేలా BRS పార్టీ శ్రేణులు కృషి చేశారని చెప్పారు. కాంగ్రెస్, BJP ఈ రెండు పార్టీలు కోచ్ ఫ్యాక్టరీలో ఏర్పాటు విషయంలో telangana కు అన్యాయం చేశాయన్నారు. హైదరాబాద్ కుషాయిగూడ డిమార్ట్ నుంచి నాగారం వరకు రోడ్డుపై డీజిల్ లీక్ అయింది. డీజిల్ లీక్ కావడం వలన ఇప్పటి వరకు అరవై నుంచి డెబ్బై మంది బైక్పై వెళుతూ వారు క్రింద పడిపోయారు. వారిలో ఒకరు మృతి చెందగా మరో మహిళ తలకు తీవ్ర గాయమైంది. ఈసీఐఎల్ నుంచి కీసర వెళ్లే ద్విచక్ర వాహనాలు అప్రమత్తంగా వెళ్లాలని పోలీసులు సూచించారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఏసీబీ అధికారులకు చిక్కిన మైనర్ ఇరిగేషన్ అధికారి నికేష్ కుమార్ విషయంలో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఏఈఈగా పనిచేసి సస్పెన్షన్కు గురైన నికేష్ కుమార్పై తాజాగా ఏసీబీ జరిపిన దాడుల్లో లెక్క చూపని ఆస్తులు పెద్ద ఎత్తున వెలుగులోకి వచ్చాయి. దీంతో నీటిపారుదల శాఖ అధికారులు కూడా ఈ స్థాయిలో నికేష్ కుమార్ అవినీతికి పాల్పడ్డాడా అని విస్మయానికి గురవుతున్నారు. హైదరాబాద్ నగర శివారులో స్థిరాస్తి రంగానికి సంబంధించిన నిర్మాణాలకు ఎడాపెడా అనుమతులు జారీ చేసి జేబులు నింపుకోవడంలో నికేష్ దిట్ట. జీహెచ్ఎంసీ పరిధిలో దాదాపు పదిహేడు వందల ఇరవై చెరువుల్లో కనీసం ముప్పై శాతం చెరువులు పూర్తిగా కనుమరుగయ్యాయి. వీటిలో భవనాలు నిర్మించుకున్న వారు దొడ్డిదారిన అనుమతులు పొందినట్టు ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి వచ్చింది. వీటిలో నికేష్ భారీ నిర్మాణాలకు విలువైన భూములను ఎన్ఓసి జారీ చేసి ఉంటారన్న చర్చ కూడా జోరందుకుంది. telangana లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో ఏడుగురు నక్సలైట్లు మృతి చెందారు. ఛత్తీస్గఢ్ telangana సరిహద్దుల్లో ఈ భారీ ఎన్కౌంటర్ జరిగినట్లు తెలుస్తోంది. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం ఏజెన్సీ అడవుల్లో మావోయిస్టులకు పోలీసులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో మావోయిస్టు దళ కమాండ్ బృందంతో పాటు మరో ఏడుగురు నక్సల్స్ మృతి చెందారు. చల్పాక అటవీ ప్రాంతంలో గ్రేహౌండ్స్ బలగాలు మావోయిస్టులకు మధ్య భీకర కాల్పులు జరగ్గా ఈ ఎదురు కాల్పుల్లో నరసంపేట ఏరియా కార్యదర్శి భద్రు మృతి చెందినట్లు సమాచారం అందుతోంది. ఈ ఎన్కౌంటర్ జరిగిన తరువాత సంఘటనా స్థలానికి వెళ్లిన పోలీసులు భారీగా ఆయుధాలతో పాటు మరికొన్ని పేలుడు పదార్థాలు సైతం స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. లంగర్ హౌస్లో ఓ కారు భీభత్సం సృష్టించింది. మితిమీరిన వేగంతో వచ్చి అటుగా వెళుతున్న వాహనాలపైకి దూసుకువెళ్లింది. బైక్పై వెళుతున్న దంపతుల్ని ఢీకొట్టడంతో వారు అక్కడికక్కడే క్రిందపడి మృతి చెందారు. మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు ప్రమాద స్థలానికి చేరుకున్నారు. యాక్సిడెంట్పై కేసు నమోదు చేసుకుని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు.
గద్వాల జిల్లా రాజోలి మండలం పెద్ద ధన్వాడ గ్రామానికి ఆర్టీసీ బస్సు లేని కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బంది పడ్డారు. ఇన్నాళ్లు తమ ఊరికి బస్సు వేయలేదు కానీ సీఎం సభ అని బస్సు పెట్టారా అని ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డి ఇంతకాలం తమ ఊరు గుర్తు రాలేదా అంటూ పోలీసులకు ఎదురు తిరిగారు గ్రామస్తులు. శనివారం మహబూబ్ నగర్లో సీఎం సభ నేపథ్యంలో ఆ గ్రామానికి ఆర్టీసీ బస్సు వేసి అందులో రైతులను తీసుకువెళ్లడంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. బంగ్లాదేశ్లో హిందువులు, మైనారిటీలపై జరుగుతున్న దాడులపై రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆందోళన వ్యక్తం చేసింది. మొహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం ప్రేక్షక పాత్ర పోషిస్తోందని ఆర్ఎస్ఎస్ ఆరోపించింది. స్వీయ రక్షణ కోసం బంగ్లాదేశ్ హిందువులు ప్రజాస్వామ్యయుతంగా తమ గళాన్ని వినిపిస్తున్నారని, ఆ స్వరాన్ని అణచివేసేందుకు చట్ట వ్యతిరేక మార్గాలను అనుసరిస్తున్నారని ఆర్ఎస్ఎస్ వ్యాఖ్యానించింది. ఇస్కాన్కు చెందిన ప్రచారకర్త చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టు అన్యాయమని, వెంటనే ఆయన్ను విడుదల చేయాలని బంగ్లా ప్రభుత్వాన్ని ఆర్ఎస్ఎస్ డిమాండ్ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగల్ తుఫాను ప్రభావం ఇంకా కొనసాగుతూనే ఉంది. శనివారం పుదుచ్చేరి సమీపంలో మహాబలిపురం, కరైకల్ మధ్య తీరం దాటే ప్రక్రియ ప్రారంభమైంది. దీని ప్రభావంతో తీరం వెంబడి గంటకు గరిష్టంగా తొంభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. ఈ తుఫాను ప్రభావంతో గత మూడు రోజుల నుంచి తమిళనాడు, ఏపీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాబోయే రెండు రోజులు కూడా భారీ వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ కేంద్రం తెలిపింది. ఆది సోమవారాల్లో నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప, శ్రీ సత్యసాయి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగల్ తుఫాను కారణంగా విమాన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ క్రమంలోనే ఓ ఇండిగో విమానానికి పెనుముప్పు తప్పింది. తమిళనాడులోని చెన్నై ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్ అవుతున్న ఇండిగో విమానం వాతావరణ పరిస్థితుల కారణంగా గాల్లోనే కొన్ని సెకన్ల పాటు భారీ కుదుపులకులోనే అటు ఇటు ఊగిపోయింది. అప్రమత్తమైన పైలట్ విమానాన్ని ల్యాండ్ చేయకుండా తిరిగి గాల్లోకి తీసుకుని వెళ్లాడు. కొంత సమయం ఆకాశంలోనే తిరుగుతూ గాలి తీవ్రత తగ్గుముఖం పట్టిన తరువాత సేఫ్గా ల్యాండ్ చేశారు. ఈ వీడియో సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారింది. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ తన యంత్రాంగాన్ని సిద్ధం చేసుకుంటున్నారు. ఈ క్రమంలో పలువురు భారత సంతతికి చెందిన వ్యక్తులకు కీలక పదవులు కేటాయించారు. తాజాగా కశ్యప్ పటేల్కు కీలక బాధ్యతలు అప్పగించారు. ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ డైరెక్టర్గా ఆయనను నియమించనున్నట్లు ప్రకటించారు. కశ్యప్ పటేల్ను క్యాష్ పటేల్ అని కూడా పిలుస్తారు. ఈయన గొప్ప న్యాయవాది, పరిశోధకుడు. అమెరికాలో అవినీతి నిర్మూలనకు, న్యాయాన్ని గెలిపించేందుకు నిరంతరం శ్రమిస్తున్నారు. ఆయన నియామకంతో ఎఫ్బీఐకి పూర్వ వైభవం తీసుకొస్తామని ట్రంప్ పేర్కొన్నారు.